హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు అటుకులతో స్వీట్ తయారు చేసుకుందామండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఒక మిక్సీ జార్లో నాలుగు స్పూన్లు చక్కెర వేసుకుందాము. ఒక పది యాలక్కాయలు వేసుకొని మిక్సీ పట్టుకుందాము. ఈ యాలక్కాయల పొడి మనం ఒక ఇరవై రోజుల దాకా ఉంటుంది. ఒక గాజు సీసాలో ఉంచుకున్నామంటే ఏటిల్లైనా వేసుకోవచ్చు స్వీట్ చేసుకునేటప్పుడల్లా. ఇదంతా పట్టదు ఈ స్వీట్లోకి. ఇవి ఒక తలగొట్టినట్టు ఒక కప్పు అటుకులు, ఒక కొబ్బరి చెక్క. ఈ కొబ్బరి ముక్కలు కోసుకుందాము. ఇవి ఒక కప్పు అటుకులు మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఒక కప్పు బెల్లం మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఒక కప్పు కొబ్బరి మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఒక చిటికెడు సాల్టు, ముప్పావు స్పూను యాలకుల పొడి ఇప్పుడు మిక్సీ పట్టింది. ఇది మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. ఒకసారి ఒకసారి గ్రైండ్ చేసుకున్నాం కదా, కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటే గ్రైండ్ చేసుకుందాం. రెండు కప్పులు పడతాయి వాటరు. స్టవ్ మీద వాండ్లు పెట్టి రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని కొబ్బరి ముక్కలు చిన్న చిన్నగా కోసుకుని వేయించి పక్కన పెట్టుకుందాము. జీడిపప్పు కూడా వేయించి పక్కన పెట్టుకుందాము. జీడిపప్పు కొబ్బరి వేయించి పక్కన పెట్టేసుకుందాము. ఈ మిక్సీ జార్లో ఉండే మిశ్రమం ఉంది కదా, ఈ బాండల్లో వేసి కలుపుకుందాము. ఆల్రెడీ నెయ్యి ఉంది కదా, వేసి కలిపేసుకుందాం. అడుగేం అంటుకోదు, కొబ్బరి కదా. చాలకుంటే చూసి ఇంకొంచెం నెయ్యి వేసుకుందాము. ఇంకొంచెం నెయ్యి వేసుకొని కలుపుకుందాము. కొబ్బరి ఉన్నప్పుడల్లా ఇట్టా స్వీట్ చేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇది మంచి స్వీట్ తిన్న ఫీలింగ్ వస్తుంది. మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఇంకా మంచిది కదా, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఈ కొబ్బరిలోనే ఆయిల్ లాగా ఉంటుంది కదా, అదంతా అంటుకోకుండా పైకి తేలుకుండా బాగుంటుంది.
స్వీట్ రెడీ అయిపోవచ్చింది. వేయించి పెట్టుకున్న ఇన్ని కదా, ఒక హాఫ్ వేసి కలిపేసుకుందాము. స్వీట్ రెడీ అయిపోయింది, బౌల్లో తీసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ అటుకులు బెల్లం కొబ్బరి స్వీటు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి, ఆరోగ్యానికి మంచిది.